అందరికీ వందనాలు. Praise the Lord. మీ అందరికీ మట్టల ఆదివారం శుభాకాంక్షలు. ఈరోజు మట్టల ఆదివారము. యేసు ప్రభువును స్తుతిస్తూ మరి మట్టలతో ఊరేగించి దేవుణ్ణి ఘనపరిచినటువంటి యేసు ప్రభువును ఘనపరిచి రాజాతిరాజు అని ఊరేగించినటువంటి దినము మట్టల ఆదివారం. ఈ మట్టల ఆదివారం నాడు మనందరం కలిసి ఈ విధంగా దేవుణ్ణి స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. రండి ప్రియ దైవజనమా, ఒక వాక్యాన్ని చదువుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. 22వ సంకీర్తన 25వ చరణాన్ని చదువుకుందాం. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు కలిగియుండుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని మనం మీ పాసానికి చేర్చుకోమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియాదయ జన్మ, ఈ యొక్క మట్టల ఆదివారం నాడు అనేక మంది చిన్నలకు మరి ఖర్జూరపు మట్టలు, ఈత మట్టలు ఇచ్చి వీధులలోనూ ఆయా ప్రాంతాలలోనూ సువార్త ప్రకటిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆనాడు యేసు ప్రభువుకు రోడ్డు పొడవునా మరి ఆయనకు మట్టలు వేసి ఊరేగించారు అనేది ఆనాడు యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు జరిగినటువంటి విషయాలు. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యేసు ప్రభువుని ఒక మట్టలాదివారం మాత్రమే కాకుండా ఎల్లవేళలో స్తుతించవలసినటువంటి అవసరము మనకున్నది. యేసు ప్రభువుని, తండ్రి అయిన దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండవలసినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉన్నదనేది మనం మర్చిపోకూడదు. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను, నా మొక్కుబడులు చెల్లిస్తాను, నేనేమో కీర్తనలు పాడతాను అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను, వారి స్తుతులు నేను అంగీకరిస్తాను అని కూడా లేఖనము సాక్ష్యమిస్తుంది దైవజనమ. మత్తయి సువార్తలో మనం చూసినట్లయితే 18వ అధ్యాయం ఒకసారి మత్తయి సువార్త చూడండి దైవజనాంగమా. మత్తయి సువార్త 18 అధ్యాయము 20వ వచనంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అని యేసు ప్రభు చెప్పాడు. ఎందుకనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పెను. వారి మధ్యన ఉంటాడు ఆయన. వారి మధ్య నుండి వారు చేసే స్తుతులను స్వీకరిస్తాడు. ఏమండి, వారు దేవుణ్ణి ఎలాగ భయభక్తి కలిగి ఆరాధిస్తున్నారో చూసి వారి యొక్క స్తుతి ఆరాధనలు అందుకుండే దేవుడు Yesukreesthu ప్రభు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు దైవజనమ. హెబ్రీ పత్రిక కూడా ఒక మాట మనకు కనబడుతుంటుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో ఒక మాట చూద్దామా? 12వ అధ్యాయము 22వ వచనము 24వ వచనంలో ఒక మాటను మనము జాగ్రత్తగా గమనిస్తే అక్కడ చూడండి రాయబడినటువంటి లేఖనము మనకేమని చెబుతుందో. 12వ అధ్యాయానికి వచ్చేయండి. హెబ్రీ పత్రిక లేఖనము సాక్ష్యమిస్తుంది. లేఖనము ఏమని సాక్ష్యమిస్తుందో ఒకసారి చూస్తే, ఇతడే సీయోను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని సర్వసత్యాలు ఇక్కడ చెప్పబడి ఉన్నాయి. మీరు ఎక్కడికి వచ్చారు అంటే మొట్టమొదటిగా ఏమన్నాడంటే, ఇప్పుడైతే సియోను కొండకు వచ్చారు మీరు. ఆ సియోను కొండలో ఏముందంటే జీవము కలిగిన దేవుని పట్టణమునకు, పట్టణముంది అక్కడ, పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకు వేవేల కొలది దేవదూతల యొద్దకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు, వారి మహోత్సవమునకు, వారి స్తుతి ఆరాధనకు, వారి ఘనతకు, ఆ ఘనత దగ్గరికి అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి యొక్క యేసునొద్దకు, ఏబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటువంటి సంఘ ఆ సభ్యత్వం కలిగి పరలోకానికి వారసులు అవటానికి యేసు ప్రభు ఆనాడు భూమి మీదకి వచ్చినప్పుడు ఇటువంటి రాజు మన మధ్యలోకి వచ్చాడని ఆయన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచారు అనే విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రియ దైవజనమ, పౌలు భక్తుడు ఇంకొక మాట అంటాడు. రోమాపత్రిక 15 అధ్యాయం 8వ వచనంలో ఇలాగ రాయబడింది. 8, 9 కలిసి ఉన్నాయి. 8, 9లో ఆ కింద చూస్తే, ఆ కింద ఈ హేతువు చేత అన్యజనుల్లో నేను నిన్ను స్తుతించెదను, నీ నామ కీర్తన, నీ నామ సంకీర్తనము చేయుదును అని రాయబడి ఉన్నది. నీ నామ సంకీర్తన చేయుదునని రాయబడి ఉన్నది. అన్యజనులారా ఆయన ప్రజలతో సంతోషించుడు అనియు, మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడు, సకల సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అనియు చెప్పుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహింపరచాలి. అదే మనకు లేఖనం ఇస్తున్నటువంటి సాక్ష్యము. మనం చదువుకున్న మూలవాక్యాన్ని చదువుకుందాము దైవజనాంగం. ఆ మూలవాక్యంలో మనం ఏం చదువుకున్నాము అంటే, దేవుణ్ణి మనము కీర్తిస్తూ ఘనపరుస్తూ ఉండవలసినటువంటి బాధ్యత మనందరి మీద మోపబడి ఉన్నదనేది లేఖనం ఇస్తున్నటువంటి సాక్ష్యము, లేఖనం చెబుతున్నటువంటి సాక్ష్యము. అక్కడ చూడండి మూలవాక్యంలో, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను, నా మొక్కుబడులు చెల్లించెదను. ఆయన యందు భయభక్తులు గలవారి అందరి ఎదుట నా మొక్కుబడులు చెల్లించి దేవుణ్ణి స్తుతిస్తాను, కీర్తిస్తాను అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఈ మట్టల ఆదివారం దినంలో ప్రభువాని స్తుతించట్లోను, ఘనపరచట్లోను, మొక్కుబడులు చెల్లించట్లోను మనము ఆయనకు ప్రీతికరమైన సేవ చేస్తున్నామనేది మనం అర్థం చేసుకొని దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఈ పునరుత్థాన దినములో ఈ మట్టల ఆదివారం ప్రభా నీ పిల్లలతో నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. వాక్యం ఫలింపచేసి అభివృద్ధి చెంది మహిమ పొందమని, నీ పిల్లలందరినీ దీవించమని, దిన దీవెన దిన రక్షణ సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.